ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా లేటే, ఎప్పుడు వస్తుందో ఏందో. వస్తుందమ్మ వయ్యారి.
అమ్మా
ఏంటి ఇంత లేటు?
నీకేమ్మా, నీకైతే వాషింగ్ మిషన్ ఉంది, నేనేమో ఆ పాత బండి మీద బాది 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 నా చేతులన్నీ నొప్పెడుతున్నాయి.
అవి అందరింట్లో ఉండే సమస్యలేగా బాబు.
అవునులే, కానీ ఆ పక్కింటి సృజన ఉంది, అది నా మీద నేను అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తానంటుందంట.
అది నిజమేగా.
ఏంటి
నువ్వు మంచిదాని అని చెప్తున్నానే.
ఏంటో అందరి కళ్ళు నా మీనే.
అయ్యయ్యో, షాపింగ్కి లేట్ అయిపోతుంది.
ఏ ప్రైజీ ఎక్కడికి?
షాపింగ్కి వెళ్తున్నా.
ఏ వచ్చి కూర్చోవే ఇక్కడ.
అవతల చాలా పనులున్నాయి ఇక్కడ.
అమ్మా రావమ్మ తల్లి, వచ్చి కూర్చో.
సరే, ఇంతకీ ఎందుకు పిలిచారు నన్ను?
ఊరికేనే మాట్లాడడానికి.
1 minute.
చూడేదానికి ఎంత పొగరు,
చూస్తున్నా చూస్తున్నా.
పెద్ద పోను అనుకుంటా.
హల్లెలూయా.
అమ్మా ప్రభుని నమ్ముకోండి అమ్మా.
ఏ పక్కకెళ్ళు.
అమ్మా ప్రభుని నమ్ముకోండి అమ్మా.
హే నువ్వు ఇక్కడ నుంచి అసలు వెళ్ళిపో.
అమ్మాయి అమ్మాయి వెళ్ళు,
ఎందుకే తీసుకున్నావు? చెత్తబుట్టలో పడేయక.
చెప్తాను ఆగవే. ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నానా? షాపింగ్ అయిపోయిన తర్వాత అలానో డిన్నర్ చేయాలి. డిన్నర్ చేసిన తర్వాత చేతులు కడుక్కోవడానికి పనికొచ్చిద్దే. ఇంకేంటి సంగతులు?
ఏముంది చెప్పాలి నువ్వే.
మా దగ్గరే ఉంటాయమ్మా సంగతులు.
చెప్పడం మర్చిపోయా, ఆ పక్కింటి ఝాన్సీ వాళ్ళ కూతురు మొన్నే స్కూల్కి వెళ్తుంది, ఈరోజు చూస్తే కాలేజీకి వెళ్తుంది.
అమ్మో అవునా, ఏంటి అంత చిన్నపిల్ల? మొన్నే నేను చూసినప్పుడు స్కూల్కి వెళ్తుంది, అప్పుడే కాలేజ్కి వెళ్తుందా? అంటే కాలం చాలా త్వరగా గడిచిపోతుంది అన్నమాట.
అంటే అయితే మనం రోజు రోజుకి ముసలోళ్ళం అయిపోతున్నాం అనమాట.
నా గ్లామర్ కూడా తగ్గిపోతుంది.
అంటే మనం చావుకు దగ్గర అవుతున్నాం అన్నమాట.
ఏంటి నిమిష నిమిషానికి మనం చావుకు దగ్గరైపోతున్నావా? అంటే నా ఆస్తి నాతో రాదా?
నువ్వు వేలేనప్పుడు నీ ఆస్తి ఎక్కడదమ్మా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తి ఎక్కడదమ్మా? ఎక్కడికి ప్రైజ్ వెళ్తున్నావు?
మూడ్ ఆఫ్ రా.
సరే పదవే మనం కూడా. అదేందో స్టార్ అంట, కొత్త స్టార్ అంట, ఐ స్టార్లు అంట, ఐ స్టార్లు పెట్టారు అంటే వెళ్దాంపా మనం కూడా.
సరే పదవే.
ఏంటి, నిమిష నిమిషానికి మనిషి చావుకు దగ్గరైపోతున్నాడా? నాస్తి నాతో రాదా? నన్ను ఎవరు రక్షించే వాళ్ళు లేరా? నేను చనిపోతానా? అయ్యయ్యో, ఏం అర్థం అవ్వట్లేదు. కొంతసేపు పడుకుందాం.
నీ జీవితం చున్నది. అయ్యో, నీ జీవితం ఎంత అల్పమైనది. సమయము పొట్టువలే గతించిపోవచ్చున్నది. సమయము పొట్టువలే గతించిపోవచ్చున్నది.
అంటే?
ఏంటి, నాస్తి నాతో రాదా? సమయం పొట్టు వల్లే గడిచిపోతుందా? నేను పొట్టు వల్లే గడిచిపోతానా? అయ్యో, ఏమీ అర్థం అవ్వట్లేదే. నాకు తెలిసిన సైంటిస్ట్ ఉంది కదా, తన దగ్గరికి వెళ్ళి అడుగుదాం, తనకేమైనా తెలుసేమో.
అయ్యో, ఎంత డస్ట్ ఉందో! ఛీ, ఇది ఎవరైనా ల్యాబ్ అంటారా?
సైంటిస్టేనా అండి మీరు?
అవును, ఎందుకు ఇలా వచ్చారు?
చిన్న డౌట్ ఉంది మేడం.
కూర్చోండి. ఏంటి మీ డౌట్?
అసలు దేవుడు ఉన్నాడా? ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? ఈ సృష్టి ఎలా వచ్చింది?
ఈ డౌట్ మీకు ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం. ఈ సృష్టిని చూడు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి స్థానంలో ఉంటూ వాటి పని అవి చేసుకుంటున్నాయి. అలాగే సముద్రపు లోతు, చెట్టు పెరిగే విధానాన్ని చూస్తుంటే ఈ సృష్టి అంతటి వెనకాల ఒక సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది.
ఒకవేళ దేవుడు అంటే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకిష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు?
ఈ చనిపోవడాలు బతకడాలు నాకెలా తెలుస్తాయమ్మా? వెళ్ళి డాక్టర్ని అడుగు.
సరే.
ఛా, ఎంత పెద్ద పెద్ద చదువులు చదివినా ఏం లాభం లేదు. డబ్బులు సరిగ్గా సంపాదించలేకపోతున్నాను. నిన్నైతే మరీ దారుణం. ఎంత కష్టపడి పనిచేసినా ఒక్క రూపాయి కూడా సరిగ్గా సంపాదించలేకపోయాను. ఈ రోజైనా చూద్దాం ఎవరెవరు వస్తారో. అసిస్టెంట్, అసిస్టెంట్, వెళ్ళి పేషెంట్స్ని పిలువు. ఛీ, ఈ మాయదార్ అసిస్టెంట్ ఎక్కడున్నాడో ఏమో. నెక్స్ట్ పేషెంట్ ఎవరో రండి.
అబ్బా అబ్బా,
ఏమైందమ్మా, వచ్చి కూర్చోండి.
కడుపు నొప్పి డాక్టర్.
ఏం తిన్నావు?
నిన్న ఫంక్షన్లో మేకయి రెండు కాళ్ళను రెండు చేతులు తిన్నాను డాక్టర్.
మిగిలిన బాడీ పార్ట్స్ కూడా తినకపోయా అమ్మా?
మర్చిపోయాను డాక్టర్.
ఇష్యూ. ఎప్పుడు తిన్నావమ్మా?
నిన్న డాక్టర్.
ఏ పూట అప్పుడు తిన్నావు?
మధ్యాహ్నం డాక్టర్.
ఎన్ని గంటలకి తిన్నావు?
మీరు డాక్టరా పోలీసా? ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారు?
కూర్చో అమ్మా, కూర్చో. ఎన్ని గంటలకి తిన్నావు?
12 గంటలకి డాక్టర్.
ఇగో వారం రోజులు ఎండలో నించొని ఈ టాబ్లెట్స్ వాడు, తగ్గిపోతుంది.
ఓకే డాక్టర్. తగ్గిద్దా డాక్టర్?
తగ్గిపోయేదిలే కానీ ముందు నా ఫీజు ఇచ్చెళ్ళు.
తగ్గిద్దా డాక్టర్?
తగ్గిద్ది కానీ ముందు నా
తగ్గిద్దా డాక్టర్?
తగ్గిద్ది. నెక్స్ట్ పేషెంట్ ఎవరో రండి.
ఈ చైర్లో కూర్చోాలా, ఆ చైర్లో కూర్చోాలా?
ఏంటి ఇలా చేస్తుంది?
ఈ చైర్లో కూర్చోాలా, ఆ చైర్లో కూర్చోాలా?
ఏంటమ్మా ఏం చేస్తున్నావు?
ఇక్కడ రెండు చైర్లు ఉన్నాయి కదా డాక్టర్, నేను ఏ చైర్లో కూర్చోవాలి?
అక్కడ 2 చైర్స్ ఉన్నాయా?
అవును డాక్టర్.
సరే, నీకే ఏది ఇష్టమైతే అందులో కూర్చో. ఏంటమ్మా నీ ప్రాబ్లం?
ఈ మధ్య నాకు ఒకటి రెండు లాగా కనపడుతున్నాయి డాక్టర్.
ఆ విషయం నీకెలా తెలుసు?
మొన్న టీ షాప్కి వెళ్ళి టీ ఆర్డర్ పెడితే అక్కడ వెయిటర్ టీ తెస్తే రెండు టీలు తెచ్చావేంది వెయిటర్ అని అడిగితే ఒకటి అని కొట్టాడు డాక్టర్.
కన్ఫామ్గా ఏమో పిచ్చున్నట్టుంది. ఆగమ్మా, ఈ టాబ్లెట్స్ వాడమ్మా, తగ్గిపోతుంది.
తగ్గిద్దా డాక్టర్?
తగ్గిద్ది కానీ ముందు నా ఫీజు ఇచ్చేది.
తగ్గిద్దా డాక్టర్?
నా అసిస్టెంట్కి నాకు 2 100 రూపాయల నోట్లు ఇచ్చాను. ఏంటమ్మా ఒక్క 100 రూపాయల నోటు ఇచ్చావు?
500 డాక్టర్.
హో మర్చిపోయాను, ఒక్కొక్కటి 2 లాగా తగ్గిద్ది కానీ వెళ్ళు.
తగ్గిద్దా డాక్టర్?
ఛీ, ఈరోజు అందరు ఇలానే తగులుకున్నారు. నెక్స్ట్ పేషెంట్ ఎవరో రండి.
డాక్టర్, డాక్టర్,
అమ్మ అమ్మ వచ్చి ఇక్కడ కూర్చో. ఏంటమ్మా నీ ప్రాబ్లం?
నాకు 2 లక్షల అప్పు ఉంది డాక్టర్, తీరుస్తారా?
అమ్మా నేనుంది ఆరోగ్య సమస్యలు తీర్చడానికి కానీ మీ అప్పులు తీర్చడానికి కాదమ్మా. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
నాకు ప్రాబ్లం ఉంది డాక్టర్.
ఏంటది?
సడన్గా నవ్వాలనిపిస్తుంది, ఉన్నట్టుండి షాక్ అయిపోతున్నాను, సడన్గా ఏడవాలనిపిస్తుంది డాక్టర్.
దీన్నే మా భాషలో పిచ్చి అంటారు. ఆగమ్మా,
ఏం డాక్టర్ తెగ రాసేస్తున్నారు?
కంగారు పడకమ్మా, నీకే ఇస్తాను.
ఏం డాక్టర్ డైలీ సీరియల్స్ రాశారు?
అవి చూడటం మానేస్తే ఆటోమేటిక్గా నీకు పిచ్చి తగ్గుతుందమ్మా, వెళ్ళు.
తగ్గుతుందా డాక్టర్?
తగ్గుతుంది వెళ్ళమ్మా, తగ్గుతుంది వెళ్ళమ్మా.
తగ్గిపోతుందా డాక్టర్?
ఛీ, ఈరోజు అందరు ఇలానే తగులుకున్నారు, ఏంటో ఇది. నెక్స్ట్ పేషెంట్ ఎవరో రండి.
బాగున్నారా డాక్టర్?
దగ్గర
బాగున్నారా డాక్టర్?
బాగున్నాను, కానీ ఇంతకుముందు ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే.
నేను చాలా దూరం వెళ్ళాను డాక్టర్. మీరు నేను చాలా దూరం వెళ్ళొస్తున్నాను డాక్టర్. మీరు ఫేమస్ అంట కదా డాక్టర్?
అవును, నేను ఫేమస్సే. నువ్వు చాలా దూరం నుంచి వచ్చా అన్నావు కదా, నీకు దారిలో ఎవరు ట్రీట్మెంట్ చేయలేదా?
చేశారు డాక్టర్. 14 రోజులు ఇంట్లో ఉండమన్నారు డాక్టర్. కిరోనానో కురోనానో అన్నారు సార్.
అరే బాబు, నీకు వచ్చింది కరోనా రా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అసిస్టెంట్, అసిస్టెంట్, తొందరగా వచ్చి శానిటైజర్ కొట్టు.
మాస్క్.
ఛీ, ఏందిరా బాబు ఈరోజు అందరు ఇలానే వస్తున్నారు. కాసేపు ఫోన్ చూసుకుందాం.
హలో అక్క,
ఏంట్రా ఇలా వచ్చావు? నాకు చెప్తే నేనే వచ్చేదాన్ని కదా.
చిన్న డౌట్ అక్క.
ఏంటది?
ఈ సృష్టిని చూస్తుంటే సృష్టికర్త ఒకరు ఉన్నారనిపిస్తుంది. అయితే మంచి వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? చెడ్డ వాళ్ళు చనిపోవాలి కదా. దేవుడు మంచివాడైతే మనం ఎందుకు చనిపోతున్నాం? మనం ప్రేమించిన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు?
దేవుడు మంచివాడేనమ్మా, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, నాకు తెలిసింది నేను చెబుతున్నాను. ఇన్నాళ్ళ నా సర్వీస్లో 1000 కోట్ల ఆస్తున్న అన్న వాళ్ళు ఎప్పటికప్పుడు చనిపోతారు. అలాగే 1000 రూపాయలతో జీవనం సాగించే వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు చనిపోతారు. కానీ ఒకటి మాత్రం నిజం, పాపానికి జీతం మరణం. ఇది మాత్రం గుర్తుపెట్టుకో.
అయితే చెడ్డ వాళ్ళు చనిపోవాలి కానీ మంచి వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు డాక్టర్? ఇదేం న్యాయం?
ఈ న్యాయాలు ధర్మాలు మనకేం తెలుస్తాయిరా, వెళ్ళి లాయర్ని అడుగు.
సరే,
ఛీ, ఈరోజు కూడా డబ్బులు సరిగ్గా సంపాదించలేకపోయాను, ఏంటో ఇది.
మీరేనా అండి లాయర్?
ఏ పేపర్ మీద సైన్ చేయాలి?
నాకు అటువంటివేం వద్దు కానీ చిన్న డౌట్ ఉంది లాయర్.
వచ్చి కూర్చోండి. మీ డౌట్ ఏంటో చెప్పండి.
ఈ సృష్టిని చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని తెలుస్తుంది. పాపం చేసిన మనిషికి మరణం కూడా ఉంటుందని తెలుస్తుంది. కానీ పాపం చేసిన వాళ్ళు చనిపోకుండా మంచి వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు లాయర్?
ఒక లాయర్గా చెప్పాలంటే భూమి మీద మంచి వాళ్ళు ఎవరూ లేరు, ఒక్కరు కూడా లేరు. మన ఆలోచనల్ని, మన పాపాలని స్క్రీన్ మీద ప్లే చేస్తే అందరూ పారిపోతారు. నీ పాపాలే కాదు, నా పాపాలే కాదు, మనందరి పాపాలు స్క్రీన్ మీద ప్లే చేస్తే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేరు. ఎందుకంటే మన పాపాలు అంత భయంకరమైనవి, మన ఆలోచనలు అంత భయంకరమైనవి. ఎప్పుడూ ఒకటే గుర్తుంచుకో, పాపానికి ఎప్పుడూ శిక్ష పడాల్సిందే. ఇదే న్యాయం, ఇదే ధర్మం.
అంటే నేను నిమిష నిమిషానికి మరణానికి దగ్గరైపోతున్నానా? నా ఆస్తి నాతో రాదా? నేను సంపాదించిన డబ్బు నాతో ఏమి రావా? నేను ఒట్టి చేతులతో వెళ్ళిపోతానా? నేను చనిపోతానా? అయ్యో, నేను సంపాదించిన డబ్బు నాకు దేని పనికి రాలేదు. ఇంత డబ్బును సంపాదించిన ఈ డబ్బు నన్ను రక్షించదా? నన్ను ఎవరు రక్షించే వాళ్ళు లేరా? నేను పాపం చేశాను, నా పాపాన్ని శిక్ష పడుతుంది. నా శిక్ష నుంచి తప్పించే వారు ఇంకెవరూ లేరా? ఇదేంటి? నా కొరకు ఎవరూ లేరా? నీ కొరకు ఒకరున్నారు. మానవుడు జన్మతః పాపి. ఇంకా శరీరంతో చిన్నదో పెద్దతో పాపము చేయడం వలన ఇంకా పాపంలో కూర్చుకుంటున్నాడు. పాపం వలన వచ్చు జీతం మరణం. శరీర మరణం అందరికీ సాధారణం. మరణం అనంతరం మానవుని ఆత్మ చేరుకునేవి రెండు స్థలాలు. ఒకటి పాపము వలన వచ్చిన నిత్య నరకం, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగయుగాలు భయంకరమైన యాతన. రెండవది పాపం లేని పరిశుద్ధుల కొరకు సిద్ధపరచబడిన పరలోకం. అది ఆకలి దప్పులు లేని రాజ్యం, కష్టాలు కన్నీళ్లు లేని గొప్ప రాజ్యం. అసలు పరిశుద్ధులు ఎవరున్నారు? దేవుడొక్కడే పరిశుద్ధుడు. నరకం దిశగా పయనిస్తున్న మానవుని స్థానంలో పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మరణించుటకు భూమిపైకి వచ్చారు. ఒక నీతిమంతుడు కొరకు ఒకరు మరణించడం అరుదు. యేసుక్రీస్తు భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు, యావత్ మానవాళి కొరకు మరణించారు. అన్యాయపు తీర్పులు, వీపుపై ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు, తలపై ముళ్ళ కిరీటం, ముఖాన 600 రోమా సైనికుల ఉమ్ములు, భుజాన బరువైన గరుకైన సిలువ, చేతులలో కాళ్ళలో పొడవైన మేకులు, మండుటెండలో ఇంకా ఎన్నో భయంకరమైన శ్రమలను మానవుల కొరకు అనుభవించారు. పాపివని గ్రహించి క్షమాపణకై వేడుకుంటే ఆయన క్షమించి నరక శిక్షను తొలగించి పరలోక భాగ్యం ఇస్తారు. అంటే నా పాపాన్ని శిక్ష ఆయన భరించాడా? నా పాపాలన్నింటినీ ఆయన తొలగిస్తాడా? నేను పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే నా పాపాలన్నింటినీ ఆయన తొలగిస్తాడా? ప్రార్థన చేస్తా. ప్రభువా, ప్రభువా, నేను ఇప్పుడు దాకా పాపంలో కూరిగిపోయి ప్రభువా, నీకు విరుద్ధమైన పనులు చేశాం ప్రభువా, క్షమించండి ప్రభువా. మీరు చాలా కనికరపూర్ణుడైన దేవుడని చదివాను ప్రభువా. ప్రభువా, మీరే నమ్మకమైన దేవుడు అని చదివాను ప్రభువా. ప్రభువా, మీరు మా పాపాలని క్షమిస్తారని విశ్వాసం ఉంచుతాను ప్రభువా. ప్రభువా, ప్రభువా, నా పాప శిక్షను భరించినందుకు వందనాలు ప్రభువా. ప్రభువా, ప్రభువా, నా పాపాలన్నింటినీ మీరు ప్రోక్షణ చేసినందుకు వందనాలు ప్రభువా. ప్రభువా, నీ రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచమని అడుగుతున్నాను ప్రభువా. ఆమెన్.